Hello friends, welcome back to my channel.
Friends, మనమైతే మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే చూసాం. ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాం అంటే మన కంటకాపల్లి వెళ్తాం కదా, కంటకాపల్లి వెళ్దాం, అలా వెళ్ళి చూస్తాం అనమాట. ఆ రూట్ చూస్తాం. అండ్ అలానే మనం టువర్డ్స్ కొత్త వలస వెళ్తాం అనమాట. అక్కడ దాకా వెళ్ళడం చూస్తాం అనమాట. సో మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే నుంచి ఇక్కడ దాకా ఈ ప్లేస్ దాకా అయ్యింది, ఇప్పుడు చూసారు కదా. అక్కడ నుంచి మనం టువర్డ్స్ కంటకాపల్లి వెళ్ళి అక్కడ నుంచి కొత్త వలస వెళ్తాం అనమాట. సో మనం అయితే రూట్ని చూద్దాం ఎలా ఉందో.
ఫ్రెండ్స్, మనమైతే మన కనెక్టింగ్ రోడ్ ఉంది కదా, మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే, ఆ ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది కదా, అక్కడ నుంచి మనం కంటకాపల్లి వెళ్తున్నాం అనమాట. ఈ చిన్న road and full of greenery road ఉంది కదా, ఇదంతా కూడా మనకి కంటకాపల్లి వెళ్ళే రూట్. మనకి చిన్నిపాలెం నుంచి కంటకాపల్లి వెళ్ళే రూట్ అనమాట ఇది. మనకి చిన్నిపాలెం నుంచి అటువైపు వెళ్తే ఉత్తరాపల్లి వస్తుంది, ఉత్తరాపల్లి నుంచి అలా ముందుకెళ్తే దతి అనే విలేజ్ వస్తుంది. అలా మనం ఎస్కోట వెళ్ళొచ్చు, ఇంకా కొత్త వలస వెళ్ళొచ్చు. మనం ఎలా వెళ్తే ఎలా వెళ్తామంటే మనం టువర్డ్స్ విజయనగరం రూట్ ఉంది కదా, ఆ రూట్ వెళ్తాం. కానీ ఈ రూట్లో వస్తే ఒక చిక్కు ఉంటుంది. ఆ చిక్కు ఏంటంటే కొంచెం దూరం వెళ్ళాక మీకే తెలుస్తుంది. అండ్ ఈ గ్రీనరీని మీరు మ్యూజిక్ ఎంజాయ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా మనమైతే కంటకాపల్లి వస్తాం. ఈ కంటకాపల్లిలో మనకి ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది అండ్ ఒక రైల్వే గేట్ ఉంటుంది. అదే సరైన తలనొప్పి, ఎందుకంటే అక్కడ ఎంతసేపు వెయిట్ చేసినా రైల్ గేట్స్ ఓపెన్ చేయరు. చాలా చాలాసేపు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే తప్ప ఆ రైల్ గేట్ ఓపెన్ చేయరు. అవన్నీ ఆటోమేటిక్ రైల్వే గేట్స్ అనమాట. అవి ఆటోమేటిక్ అవటం వల్ల మనకి స్టేషన్ మాస్టర్ చేతిలోనే ఉంటుంది గేట్స్ ఎప్పుడు ఓపెన్ చేయాలనేది. కానీ బైకర్స్ మాత్రం ఇబ్బంది లేకుండా పక్క నుంచి ఒక స్పేస్ అయితే ఇచ్చారు. ఆ స్పేస్లోంచి బైకర్స్ వెళ్ళిపోతుంటారు. మీకు నేను చూపిస్తాను దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ రైల్వే గేట్ ఎలా ఉంటుంది అనేది. అండ్ మీరు ముందు చూసుకోవచ్చు, మనకి ముందు ఒక ట్రైన్ అయితే ఉంది. సో మాకైతే అర్థమైంది మేము ఇంక ముందుకు వెళ్ళలేమని చెప్పేసి. అయినా చూద్దాం ముందుకెళ్ళి ఏమన్నా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెళ్ళిపోవచ్చు అనుకున్నాం, బట్ అస్సలు అవ్వలేదు. లెఫ్ట్కి వెళ్తే మనకి కంటకాపల్లి రైల్వే స్టేషన్ వస్తుంది, రైట్కి వెళ్తే మనకి రైల్వే గేట్ వస్తుంది అనమాట. అయితే మనం రైట్కి వెళ్ళి అలా కంటకాపల్లి నుంచి విజయనగరం రోడ్లోకి వెళ్ళి అక్కడ నుంచి అలా కొత్త వలస, కొత్త వలస నుంచి వైజాగ్ వద్దాం అనుకున్నాం. కానీ ఏమైందో మీరే చూడండి. అయితే మేము చాలా చాలా సీరియస్గా వచ్చేసి ఇక్కడ వెహికల్ అయితే పార్క్ చేసాం. పార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత కూడా నో యూస్, అసలు అక్కడ డోర్స్ ఓపెన్ అవ్వలేదు. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయమన్నారు. షాక్ అసలు మేమైతే. సో మేము వచ్చిన ఒక ట్వంటీ మినిట్స్కి ట్రైన్ అనేది కదిలింది. ఈ ట్రైన్ కదిలింది, ఇంకో ట్రైన్ వచ్చింది. సో ఇది మొత్తం మీరు మ్యూజిక్తో చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా రెండు ట్రైన్లు ఎలా వెళ్ళాయో, బాగున్నాయి అనుకుంటున్నాను. అండ్ టైం ల్యాప్స్ ఎదిరింది అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మేమైతే చాలా ఆతృతతో డోర్స్ ఓపెన్ చేస్తారు కదా వెళ్ళిపోవచ్చు అనుకున్నాం, కానీ ఏం జరిగిందో మీరే చూడండి. అండ్ మీకు చెప్పాం కదా బైకర్స్ వెళ్ళడానికి పక్క నుంచి చిన్న స్పేస్ ఉందని చెప్పేసి. సో బైకర్స్ అయితే అలా వెళ్ళిపోతున్నారు హ్యాపీగా, కానీ మనం వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ డోర్స్ మొత్తం ఓపెన్ చేస్తే తప్ప మనం వెళ్ళాం. సో మరి డోర్స్ ఓపెన్ చేసే వరకు వెయిట్ చేయాల్సిందే. అండ్ ఇక్కడ స్టాప్ అవ్వాల్సిందే. అక్కడ రెడ్ కలర్ బోర్డ్తో అండ్ వైట్ కలర్ అక్షరాలతో చాలా క్లియర్గా ఉంది స్టాప్ అని. సో అందుకోసం మేము ఇక్కడ వెయిట్ చేయాల్సిందే మరి డోర్స్ ఓపెన్ అయ్యే వరకు. అండ్ ఇంక మనం ఆగలేక మన వర్మని పంపిద్దాం అనుకుంటున్నాం.
My friend Varma going to open the door, window gate. A gate ఇది? ట్రైన్ గేట్ ఓపెనింగ్కి వెళ్తున్నాడు. చూద్దాం ఓపెన్ చేస్తాడు చేయరో మరి.
ఓపెన్ చేసారా? వెళ్ళిపోదాం. ఆటో అయితే అక్కడ ఆగుందన్నమాట మన కోసం. అదిగోండి అక్కడ ఆటో ఆగుంది. సో మన దిగాడు వెళ్ళడానికి వెళ్తున్నాడు.
ఈ గేట్ మాస్టర్ అయితే చాలా మంచి అతనట. చెప్పగానే డోర్ ఓపెన్ చేస్తారని చెప్పేసి ఈ వచ్చే బైకర్ చెప్పడంతో మనోడు చాలా సీరియస్గా వెళ్ళాడు, భయ్యా డోర్ ఓపెన్ చేశారని చెప్పడానికి. మరి ఏమవుతుందో చూద్దాం. మనోడు అయితే చాలా చాలా సీరియస్గా నడుచుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళి వాళ్ళని మరి ఏం అడుగుతాడో అండ్ ఏం చెప్తాడో చూద్దాం. సో అదంతా తెలియాలంటే మనం వెయిట్ చేయాల్సిందే. వెయిట్ చేసి చూద్దాం ఏం జరుగుతుందో అండ్ వాళ్ళు ఏం చెప్తారో. కానీ నాకు తెలిసి అయితే ఓపెన్ చేస్తారనుకున్నాను, బట్ చెప్పలేం కదా ఏం జరుగుతుంది అనేది. సో మనోడైతే ఫైనల్గా వచ్చేస్తున్నాడు, అది కూడా నడుచుకుంటూ వస్తున్నాడు. బైకర్స్ మాత్రం భలే ఉంది, హ్యాపీగా చిన్న స్పేస్లోంచి వెళ్ళిపోతున్నారు.
సో మనోడైతే నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు, మరి ఏం చెప్తాడో చూద్దాం. ఏమైందిరా?
ఇంకో రెండు ట్రైన్లు ఉన్నాయంట, పావుగంట పడుతుంది అంటున్నాడు.
పావుగంట పడుద్దా? పావుగంట తర్వాత ఓపెన్ చేస్తాడైతే. ఎందుకట?
రెండు ట్రైన్లు ఉన్నాయంట రా, ఇదొకటినే ఇంకోటి వస్తుందట.
ఇదిగోని భయ్య మెల్లిగా ట్రైన్ వస్తుంది కదా, చూసారా? ట్రైన్ మెల్లిగా వస్తుంది. ఆడ వెళ్ళేసరికి మనం ఎప్పటికి వెళ్తాం మనకి తెలీదు, అందుకే వెనక్కి వెళ్ళిపోతాం జాగ్రత్తగా.
నాకు తెలిసి రెండు ట్రైన్లు క్రాస్ అవ్వాలంటే మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో ఇంక మరి ఇక్కడ ఉండడం కన్నా వెళ్ళిపోవడం చాలా ఉత్తమమైన పని అని చెప్పేసి మేమైతే బ్యాక్ వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఆ ట్రైన్ గేట్ ఓపెన్ చేసేంత వరకు ఉండాలంటే మాత్రం చాలా కష్టమైన పని అది. సో అందుకని చెప్పి మేము బ్యాక్కి వెళ్తున్నాం. ఇక్కడ టైమింగ్స్ ఉంటాయనుకుంటా, ఆ టైమ్స్కే ఈ డోర్ ఓపెన్ చేస్తారు. మీరు ఎప్పుడైనా ఇలా వెళ్దాం అనుకుంటే అస్సలు వెళ్ళదు భయ్యా, ఎందుకంటే చాలా టైం వేస్ట్ అయిపోద్ది. వెనక్కి ఏం వెళ్తామని ముందుకు వెళ్ళలేము. సో మన టైం అయితే చాలా వేస్ట్ అవుతుంది. అండ్ మాకు తెలియకుండానే అరౌండ్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వేస్ట్ అయింది ఇక్కడ. సో చాలా టైం వేస్ట్. అండ్ ఆ రోజు మధ్యాహ్నం టూ అవుతుంది అనుకుంటా, టూకి స్టార్ట్ అయితే మేము త్రీ కలా వెళ్ళాము ఇంటికి. అంటే మనకి అరౌండ్ ఒక వన్ అవర్ వేస్ట్ అయింది. అండ్ అది కూడా లంచ్ టైము, లంచ్ కూడా టైంకి లేదు. అండ్ తెలిసిందే కదా లంచ్ టైం లేకపోతే ఎలా ఉంటుందో, మాడిపోతూ ఉంటుంది. సో మొత్తానికి మేము ఇంకా బ్యాక్ వెళ్ళిపోతే ఫిక్స్ అయ్యాం. అండ్ ఈ కంటకాపల్లి ఊరిని దాటుకుని అలా మన ఫ్లైఓవర్ చూసాం కదా, ఆ ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళి అండ్ అక్కడ నుంచి చిన్నిపాలెం వెళ్ళి, చిన్నిపాలెం నుంచి ఉత్తరాపల్లి వెళ్ళి, ఆ ఉత్తరాపల్లి నుంచి అలా మనం మెయిన్ రోడ్కి వెళ్తాం. సో మనమైతే ఇప్పుడు చెప్పే కదా మన ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నాం. కంటకాపల్లి దగ్గర మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవేలో ఉండే ఫ్లైఓవర్ ఇది. సో ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే మనకి చెప్పే కదా చిన్నిపాలెం, చిన్నిపాలెం తర్వాత ఉత్తరాపల్లి, ఉత్తరాపల్లి తర్వాత మన మెయిన్ రోడ్, అదే మన national highway five sixteen B అనుకుంటా. అండ్ అక్కడ నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోతాం ఎక్కడికి, మన విశాఖపట్నం. సో చూసారు కదా హైవేకి వస్తాం మనం చాలా చాలా సీరియస్గా. అండ్ చాలా చోట్ల మనం రికార్డ్ చేయలేదు, ఎందుకంటే ఎక్కువగా రికార్డ్ చేసిన పెద్దగా ఉంటుందని చెప్పేసి చాలా తక్కువ రికార్డ్ చేసాం. అండ్ ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఒక బైక్ అయితే జమ్మని పక్కన స్లో మోషన్లో వెళ్ళింది. అండ్ మీకైతే చూపించాను అనుకుంటున్నాను ఒక రూట్ని. అండ్ ఈ రూట్లో వెళ్తే మీరు ఇబ్బంది పడతారని చెప్పి తెలియజేశాను అనుకుంటున్నాను. అండ్ మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ వ్లాగ్ నేను చేస్తాను ఇంకా.
ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే కంటకాపల్లి నుంచి వస్తాం అనమాట మెయిన్ రోడ్కి. మన అదే మన ఎస్కోటా మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్కి వస్తాం. ఇక్కడ నుంచి మనం ఇలా డైరెక్ట్గా పెందుర్తి వెళ్ళిపోవటమే. సో మీరు చూసారనుకుంటున్నాను మన కంటకాపల్లి ఊరిని. అండ్ అక్కడ రైల్వే స్టేషన్ డోర్స్ ఓపెన్ చేయ మన గేట్స్ ఓపెన్ చేయకపోవడం వల్ల మనం అటువైపు వెళ్ళలేదు. లేకపోతే అటువైపు వెళ్ళి ఉంటే మనకి మన కొత్త వలస కొత్త వలస నుంచి విజయనగరం రూట్ చూద్దాం. బట్ రోడ్స్ ఓపెన్ చేయకపోవడం అటువైపు వస్తాం అనమాట. బట్ మనకైతే జర్నీ చాలా బాగా జరిగింది అనమాట. సో వీడియో చివరి చూసిన చాలా చాలా thanks. And video కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంక మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.